అందరికీ నమస్కారం. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను ఈ పరిహారం చేస్తే మటుకు ఇంట్లో తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుందండి. ఎక్కువగా అయితే నేను చెప్పే ఈ పరిహారము సొంత ఇల్లు ఉన్న వాళ్ళకే ఎక్కువగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. రెంటింట్లో ఉంటే మటుకు కష్టం అండి. ఎందుకంటే ఈ పరిహారం చేస్తే తప్పకుండా 1 ఇయర్ మనం ఆ ఇంట్లో రెంట్కు ఉండాల్సిందే. నేను చెప్పే ఈ పరిహారం చేయాలంటే 1 ఇయర్ మీరు ఆ ఇంట్లో ఎంత లేదన్నా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ పరిహారం ఏంటంటే, ఇలాచీల చెట్టు మన ఇంట్లో మీరు ఒక మంచి రోజు చూసుకోండి, గురువారం అన్నా శుక్రవారం అన్నా ఆ రోజు చూసుకొని ఇలాచీలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇంట్లో ఉన్నా పర్వాలేదు, లేదు కొంచెం ఫ్రెష్గా కావాలి, మనం చికెన్లో మటన్లో ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటప్పుడు మనకు కొంచెం అనిపిస్తే మీరు బయట నుంచి ఇలాచీలు అనేటివి మళ్ళీ కొనుక్కొని రావచ్చు. ఒక 10 రూపాయలే తెచ్చుకోండి. మట్టి తొట్టి ఉంటుందండి, నల్లగా ఉండాలి మట్టి తొట్టి. దాంట్లో మీరు ఏం చేయండి అంటే, ఈ ఇలాచీ చెట్టు ఈ ఉంటాయి కదా ఇలాచీలు, వాటిని ఓపెన్ చేసి ఆ ఎర్ర మట్టిలో మీరు ఒక 5 తీసుకొని వాటిని చక్కగా ఒలిచేసి ఇలాచీ చెట్టు ఇత్తులు దాంట్లో చల్లించేసేయండి. రోజు నీళ్లు వేస్తూ ఉండండి. మీరు శుక్రవారం రోజు చేస్తే ఈ పరిహారం ఏంటంటే, మీరు మీ ఇంట్లో చిన్న, ఇప్పుడు స్క్రీన్ పైన నేను ఇంతకుముందు చూపించాను కదా, సిల్వర్ కాయిన్స్ చిన్నవి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. అలాంటిది ఒక సిల్వర్ కాయిన్ తెచ్చుకోండి. మీ బంగారం షాపు దగ్గరలో ఉంటే అన్నీ ముందు మీరు రెడీ చేసుకున్నాకనే నెక్స్ట్ వారమైనా చేసుకోండి. లేదు మీ ఇంట్లో అన్నీ ఉన్నాయి అనుకుంటే అదే రోజు ఈ పరిహారం అనేది చేసుకోండి. మట్టి దాంట్లో మీరు ఇలాచీల వేసేసి చెట్టు విత్తులు పెట్టేస్తాం కదండి, ఇలాచీలు పెట్టేసి దాంట్లో మీరు ఈ సిల్వర్ కాయిన్ అనేది ఏం చేయండి అంటే, మీ దగ్గర ఒక రెడ్ కలర్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఎరుపు కలర్ దారం ఉన్నా పర్వాలేదు, లేక షాపులో నుంచైనా తెచ్చుకోండి. ఆ దారం తీసుకొని ఒక 5 వరుసలు చుట్టేసేయండి. 5 వరుసలు మనం ఎంత ఉన్నామో అంత పొడుగు 5 వరుసలు చేసి దానికి సిల్వర్ కాయిన్కి మీరు పసుపు కుంకుమ గంధం పెట్టేసి మీ కోరిక చెప్పుకుంటూ ఆ దారం అనేది ఆ సిల్వర్ కాయిన్కి చుట్టేయండి. చిన్నవి లైట్ వెయిట్లో ఉంటాయి. మీరు ఈ గోల్డ్ షాపులో వెళ్ళి అడిగితే మీకు ఆ కాయిన్ అనేది వాళ్ళు ఇస్తారు. మీరు ఈ మట్టి కుండీలో ఈ ఇలాచీలు పెట్టేసి చెట్లు రావడానికి ఇత్తులు వేసి, అలాగే ఈ కాయిన్ మీ సంకల్పం చెప్పుకొని దాంట్లో పెట్టేసి కాస్త ఎండ తగిలే, నార్మల్గా ఎండ తగిలే విధంగా ఉంచండి. ఏం చేయండి అంటే, ఇది గురువారం అన్నా శుక్రవారం అన్నా పెట్టుకున్నారంటే మళ్ళీ వారం దాకా చెట్టు మొలక అనేది బయటికి వచ్చి మీకు చెట్లు మొలుస్తుంది అంటే ఇంకా మీకు అదృష్టం మీ వెంటనే ఉన్నట్టండి. చక్కగా అమ్మవారిని నమ్మకంతో మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. సిల్వర్ కాయిన్ అనేది పెట్టేటప్పుడు మీరు అక్కడ సిల్వర్ కాయిన్ మట్టిలో ఆ ఇత్తులు పెట్టినప్పుడు ఆ కాయిన్ కూడా దాంట్లోనే ఎరుపు కలర్ దారం చుట్టేసి పసుపు కుంకుమ గంధం అన్నీ అర్పించేసి ఆ మట్టిలో పెట్టేసేయండి. అక్కడ మీరు బండ గుర్తుగా పైన ఒక ఇలాచీ అయినా పెట్టుకోండి, లేకపోతే ఆ ప్లేస్లో ఏదైనా ఒక చిన్న పైన స్టోన్ లాంటిదన్నా ఏదన్నా పెట్టండి. ఎందుకంటే మీకు ఈజీగా తీయడానికి రావాలి. ఆ కాయిన్ మీరు వారమైతే ఆ చెట్టు బయటికి వస్తుంది కదా, చూడండి. ఆ చెట్టు కొంతమందికి లేట్ వస్తుంది వాతావరణాన్ని బట్టి. ఆ ఇలాచీ చెట్టు బయటికి మొలక వచ్చి వస్తుంది అనగానే మీరేం చేయండి అంటే మీరు దాన్ని మీరు ఏ ప్లేస్లో అయితే ఆ కాయిన్ పెట్టారో ఆ కాయిన్ అనేది బయటికి తీయండి. తీసేసిన వెంట ఇప్పుడే చాలా ముఖ్యమైనదండి చెప్తున్నాను, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు మధ్యలో డిస్టర్బ్ అవుతుంది, అర్థం కాదు. మీ ఇంటి బయట వేప చెట్టు ఎక్కడ ఉందో చూసుకోండి. మీ ఇంటి బయట అంటే ఒక 10 అడుగుల దూరంలో ఉన్నా పర్వాలేదు, మీ ఇంటి పక్కకున్నా పర్వాలేదు, గేటు బయట సైడ్ ఉన్న గేటు బయట ఉన్నా పర్వాలేదు, గేటు లోపల వరండా లోపల ఉన్నా పర్వాలేదు. ఆ వేప చెట్టు దగ్గర ఈ కాయిన్ అనేది మీరు తీసుకొని వెళ్ళండి. అందుకే దీన్ని ఏమంటున్నానంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళు చేయాలని అంటున్నాను. కిరాయి రెంట్ ఇండ్లల్లో ఉంటే ఏంటంటే 1 ఇయర్ తప్పకుండా మీరు ఆ ప్లేస్లో ఉండాల్సిందే. మీరు ఏం చేయండి అంటే ఆ చెట్టు దగ్గర మంచిగా నీళ్ళు చల్లేసి మంచిగా పసుపు మంచి చిన్నగా ఇంత ఆవు పేడ తీసుకెళ్ళి చిన్నగా ఒక చిన్న డబ్బలాగా అలికేసుకొని ఏం చేయండి అంటే ముగ్గు పెట్టేసుకొని ఆ చెట్టు వేర్లు మొదళ్ళు ఉంటాయి కదండి, అక్కడ మీరు కొంచెం గుంతలాగా తవ్వేసి ఆ విష్ణు సహస్రనామాలు చెప్పుకొని అమ్మవారి పేరు చెప్పుకొని ఆ కాయిన్ అనేది అందులో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు వీలైతే రోజు సాయంత్రం పూట 5:30 అదే టయానికి ఆ దీపం అనేది మీరు వెలిగించాలి. లేదు పొద్దున్నే అంటే 6 నుంచి 7 గంటల మధ్యలో మీరు ఆ చెట్టు దగ్గర దీపం అనేది వెలిగించండి. ఇలా మనము 41 రోజు 41 రోజు అంటున్నాను సారీ, ఇలా మనము 1 ఇయర్ చేయాలండి. ఆ చెట్టు దగ్గర తప్పకుండా దీపారాధన చేయాలి. ఎంత లేదన్నా ఒక చిన్న చిన్న ప్రమిదలు దొరుకుతాయి మనకి, చిట్టి ప్రమిదలు. మీరు ఒక చిన్న గూడులాగా కట్టేసి దాంట్లో దీపం పెట్టుకునేంత విధంగా కొండెక్కకుండా దొరుకుతాయి కదండి మనకు, కొండెక్కకుండా దీపాలపైన కవర్ చేసి ప్రొటెక్ట్ చేసి పెట్టుకునేది. చిన్న చిన్నవి కూడా ఉంటాయి, ఒక 1 ఇంచు దీపాంతాలు చిన్నవి. అది అక్కడ పెట్టేసి రోజు పొద్దున్నే ఎలాగైనా మనం వాకిలంతా ఊడ్చేసుకుంటాం కదా, అప్పుడే ఆ చెట్టు దగ్గర కూడా మీరు ఊడ్చేసి మంచిగా ముగ్గు పెట్టేసి చిన్నది ఆ దీపం అనేది ఏ టయానికైనా వెలిగించవచ్చు. ఒకవేళ ఆడవాళ్ళకి మనకి ఈ మధ్యలో నెలసరి ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు అది ఇంట్లో ఎవరి చేతైనా చేయించవచ్చు. మీకు పనికిరాని రోజుల్లో 90% మనం చేయడానికే మీరు చేయడానికే చూడండి. ఎట్లా అయినా మనకి ప్రాబ్లం వస్తుంది మధ్యలో. ఇంట్లో ఎవరి చేతన్నా ఒక 5-6 రోజులు ఎలా అయినా ముట్టించమని చెప్పండి. 6, 9 కొంతమంది దాన్ని బట్టి ఉంటుంది. అన్ని రోజులు వాళ్ళ చేత అడ్జస్ట్ చేయించండి. మీరు చూడండి, 1 ఇయర్ కనుక మీరు వేప చెట్టు దగ్గర ఇలా పూజ చేస్తే ఆ లక్ష్మీనారాయణుల కటాక్షం అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. ఇది నేను చేశాను, నేను ఆచరించాను కాబట్టి మీకు చెప్తున్నాను. నాకైతే చాలా మార్పు కనిపించిందండి జీవితంలో. ఈ పరిహారం అనేది మీరు తప్పకుండా నమ్మకంతో చేసి చూడండి. ఎందుకంటే ఆ ఇలాచీల చెట్టు ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకోండి. మీరు మీ పెరట్లోనైనా, ఇంట్లో అయినా, బాల్కనీలో అయినా ఎక్కడైనా పెట్టుకోండి. దాన్ని కూడా రోజు నీళ్ళు పోస్తూ ఉండండి. చూడండి, మీకు ఎలా మార్పు అనేది కనిపిస్తుందంటే ఈ పరిహారం చేశాక మీ జీవితం అనేది మారిపోతుంది. అందుకే చెప్తున్నాను నేను, సొంత ఇల్లు ఉన్న వాళ్ళైతే ఈ పరిహారం చాలా బాగుంటుందండి. రెంట్ ఇంట్లో ఉన్నా కూడా పర్వాలేదు, లేదు ఇంకా మనం 1 ఇయర్ తప్పకుండా ఆడ ఉండాల్సిందేనండి. మనము ఆ ఉంటేనే మా ఈ పరిహారం అనేది చేయాలి. ఇంటి బయట ఉన్నా పర్వాలేదు, ఇంటి లోపల కొంతమందికి గేట్ లోపలనే ఉంటాయి వేప చెట్లు, కొంతమందికి ఇంటికి బయట ఉంటాయి. ఇంటి బయట ఉంటే మనం ఇంటి బయట అంటే బయటనేనండి, ఎక్కడో వెళ్ళి మనం రోజు పూజ చేయలేము. మన ఇంట్లో మన ఇంటి బయట ఈ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి. మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఒక లేదు మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము ఎలా అండి అని అనుకునే వాళ్ళు తొట్లు వస్తాయి కదా వేప చెట్లది, మనకి ఇవాళ రేపు ఆన్లైన్లో మీకు తొట్లు వస్తున్నాయి, చిన్నవి మరుగుజ్జు ట్రీస్ అంటారు కదా చెట్లు, అవి తెప్పించుకోండి. దాంట్లో కాయిన్ పెట్టండి, మీరు చెట్లు పెట్టుకునే దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. చూడండి, ఈ పరిహారం మీకు నచ్చినట్లయితే, నా వీడియో నచ్చినట్లయితే, ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి పేరు పేరున. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అని అనుకుంటే పక్కనే ఉన్న ఒక లైక్ అది ఉంటుంది కదండి, లైక్ బటన్ నొక్కండి. పక్కనే ఇంకా బాగా నచ్చింది మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే చిన్నది ఆ సబ్స్క్రైబ్ గంట సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసుకోండి.